అంగన్వాడీ సెంటర్ల నిర్వహణలో ఆయాల పాత్ర కీలకమని బోధన్ సిడిపిఓ జానకి అన్నారు బాపునగర్ గ్రామంలో శనివారం అంగన్వాడీ ఆయాల ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా సీడీపీఓ మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాల పనితీరు పూర్తిగా ఆయాలపైనే ఆధారపడి ఉంటుందన్నారు కేంద్రాలకు అరగంట ముందుగానే చేరుకోవాలని తాగునీటిని అందుబాటులో ఉంచాలన్నారు పిల్లలతో దురుసుగా మాట్లాడొద్దని ప్రేమ ఆప్యాయతలతో మాట్లాడాలని సూచించారు పిల్లలకు పోషకాహారం అందించాలని ప్రతి అంగన్వాడీ కేంద్రంలో విధిగా కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేసుకొని కూరగాయలు పండించాలన్నారు ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ వినోద అంగన్వాడీలు ఆయాలు పాల్గొన్నారు విధుల గురించి వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ రోల్స్ గురించి మాట్లాడడం జరిగింది పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలని యొక్క అటెండెన్స్ పెంచాలని వంట నీట్గా చేయాలని క్లియర్గా చేయాలని మన సెంటర్కి వచ్చే గర్భవతులని బాలింతలతో మర్యాదగా వాళ్ళ యొక్క అతిథులుగా వాళ్ళని భావించి వాళ్ళకి ఆహారం అనేది ఫుడ్ అనేది సర్వ్ చేయాలని తర్వాత కమోడెట్స్ సెంటర్కి వచ్చే కమోడెట్స్ గుడ్లు పాలు బియ్యము బాలామృతము మురుపులు వీటన్నింటినీ చాలా జాగ్రత్తగా భద్రపరచాలని వారికి తెలియజేయడం జరిగింది అదేవిధంగా న్యూట్రీ గార్డెన్ కూడా చాలా చక్కగా మెయింటైన్ చేయాలని న్యూట్రీ గార్డెన్ ద్వారా వచ్చిన ఆకుకూరలు కావచ్చు కూరగాయలు కావచ్చు గర్భవతులకు బాధితులకు తీసుకొచ్చులకి వడ్డి పెట్టాలని చెప్పడం జరిగింది థ్యాంక్ యూ అది కూడా మీ బాధ్యతనే న్యూటీ గార్డెన్ పెంచడం కూడా మీ బాధ్యతనే ఖచ్చితంగా మీరు సెంటర్ రోజు చేసే పన్ను పాటు ఒక అరగంటకి కేటాయించి న్యూటీ గార్డెన్ కూడా రోజు ఒక న్యూటీ గార్డెన్లో ఒక అరగంట స్పెండ్ చేసినట్టయితే మీకు కూడా ఉత్సాహంగా ఇప్పుడు మనం పోతే మనసు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది గమనించి ర మనము చెట్లకెత్తి ఒకసారి ఆ చెట్లు పెరుగుతుంటే ఆ చెట్లను చూస్తుంటే ఆ వాతావరణము చూస్తుంటే మనకు మనసు కొద్దిగా ఆహ్లాదంగా సంతోషంగా అనిపిస్తుంది అది మీ హెల్త్ కూడా ఉపయోగపడుతుంది అట్లనే అందులో పడిన కూరగాయలు ఆకుకూరలు ఆర్గానిక్ ఎరువులతో పండించిన కూరగాయలు మన బెనిఫిషరీస్ కాకుండా మనం కూడా తినొచ్చు మన ఇంట్లో కూడా వండుకొని తినొచ్చు మనం పెట్టుకున్నట్లయితే కేసర్ తినొచ్చు ఎల్పర్ తినొచ్చు మీరు కూడా తినొచ్చు కాబట్టి మీ ఆరోగ్యం బాగుంటుంది అన్ని రకాల మన లాభం లాభమవుతుంది మనకు కూడా లాభమవుతుంది కాబట్టి ఇది మా మా బాధ్యత మేము చేసే పని అనే భావించి ఖచ్చితంగా మీరు రోజు సెంటర్కి వచ్చిన పిల్లల్ని భద్రంగా చూసుకోవడం జాగ్రత్తగా చూసుకోవడము వాళ్ళను ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వాళ్ళని ఎప్పటికప్పుడు కనిపెడుతూ ఉండాలి మీ పిల్లలు ఎప్పుడొచ్చు ఎప్పుడు వెళ్ళిరో అని కాకుండా ఆ పిల్లలు మన సొంత పిల్లలు ఎట్లయితే ఉంటారో ఆ పిల్లల్ని అంత జాగ్రత్తగా చూసుకున్నప్పుడే ఏమవుతుంది వాళ్ళు సరిగా మనకు పంపించగలుగుతారు మన సెంటర్కి లేదంటే సరిగా మీరు జాగ్రత్త తీసుకోలేదు బెనిఫిషరీస్కి ఏమవుతుంది సరిగా చూసుకోరు సెంటర్లో మనం ఎందుకు పంపాలి అనేది ఉంటుంది అంగన్వాడీ టీచరు ప్రీ స్కూల్ యాక్టివిటీస్ చేసేటప్పుడు మీరు హెల్ప్ చేయాలి మీ బాధ్యత గ్రూప్స్ చేయాల్సి ఉంటుంది అంగన్వాడీ టీచర్ అట్లాంటప్పుడు మీరు హెల్ప్ చేయాలి టీచర్కి మీరు ఫస్ట్ రాగానే పొద్దున ఎయిట్ థర్టీకి రావాలి సెంటర్కి ఎయిట్ థర్టీకి వచ్చిన తర్వాత సెంటర్ నీట్గా చేసుకొని పిల్లల్ని తీసుకొచ్చుకొని పిల్లల్ని కూడా ఎట్లా ఆప్యాయంగా పలకరించాలి ఎట్లా గుడ్ మార్నింగ్ చింటూ గుడ్ మార్నింగ్ నాని రెడీ అని చెప్పేసి వాళ్ళకి వెల్కమ్ చెప్తూ సెంటర్లోకి ఆహ్వానించాలి అట్లా మనము అలవాటు చేయాలి ఇప్పుడు ఒక మెసేజ్ పెట్టినా మీకు ఒక వీడియో